బైబిల్లో మనం చదువుదాము. వెంట వెంటనే ఆ రెండు వచనాలు చదివి సహాయం చేయండి. 65వ కీర్తన 2వ వచనం.
ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరములు నీ యొద్దకు వచ్చెదరు.
యెషయా గ్రంథం మొదటి అధ్యాయం 15-16 వచనాలు.
మీరు మీ చేతులు చాపినప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకొందును. మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను. మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి. మిమ్మల్ని కడుగుకొనుడి, శుద్ధి చేసుకొనుడి. మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగింపుడి.
ప్రియులారా, ప్రభు ఈ వాక్యాల్లో నుంచి మనతో మాట్లాడునుగాక. దేవుని వాక్యాన్ని మనము ఆలోచిస్తే ఇక్కడ రెండు పరస్పర భిన్నమైన వచనాలు కనబడతాయి. ఒకటి, ప్రార్థనలు ఆలకించువాడు అని. రెండవది, మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను అని. ఈ రెండింటిలో ఏది నిజం? ఈ రెండింటిలో దేన్ని మనం నమ్మాలి? దేన్ని మనం ప్రామాణికంగా తీసుకోవాలి? ఒకటి, ప్రార్థనలు ఆలకించువాడు అని. రెండవది, మీరు బహుగా ప్రార్థన చేసినా నేను వినను అని. ఇప్పుడు ఇంతకీ ప్రార్థన ఆలకిస్తాడా, ప్రార్థనలు వినడా? ఈ రెండు కూడా వాక్యాలే కదా. మరి రెండు పరిశుద్ధ గ్రంథములు ఉన్నాయి. ఏదో ఒక భక్తుడు చేసిన వ్యాఖ్యానం కాదు కదా. దీనికి మన అవగాహన ఏంటి దీని మీద? ఇంతకీ దేవుడు ప్రార్థనలు వినే దేవుడా, ప్రార్థన వినని దేవుడా? మరి ఇలా రెండు మాటలు చెప్తే దేన్నని మనం నమ్మాలి? ప్రార్థనలు ఆలకించువాడు అనే మాట ఉన్నది, ప్రార్థన వినను అనే మాట కూడా ఉన్నది. ఈ రెండింటిలో ఏది? దీన్ని బట్టి మనకు తేలుతున్న ఫలితార్థం ఏమిటంటే, దేవుడు ప్రార్థనలు ఆలకించేవాడే, కానీ ప్రార్థన చేసేవాడి జీవితం బాగోపోతే, హృదయం బాగోపోతే మాత్రం ప్రార్థన వినడు.
ఆ అవగాహనకి ఎలా వచ్చాం మనము అంటే, దాని కిందే మీరు చేతులు ఎత్తినప్పుడు నేను మీ ముఖము చూడకుండా నా చేతులతో నా ముఖాన్ని కప్పుకుంటాను. కాబట్టి మీరేం చేయాలంటే మీ పాపములు కడుగుకొనుడి, శుద్ధి చేసుకొనుడి అని దేవుడు అక్కడ మాట్లాడారు. అంటే ఒక వ్యక్తి పాపములు కడుక్కోకుండా, శుద్ధి చేసుకోకుండా, కడగబడకుండా అతడు ఒకవేళ ప్రార్థన చేస్తే అతడి ప్రార్థన దేవుడు వినడు అనేది ఇక్కడ తేలుతున్న ఫలితార్థం. మరోసారి ఈ మాట జ్ఞాపకం చేస్తున్నాను. మీరు బహుగా ప్రార్థన చేసిన వినను, మీ చేతులు పాపముతో నిండిపోయాయి, వెళ్ళి మీ పాపాలు కడుక్కోండి, అప్పుడు మీ ప్రార్థన వింటాను అని దేవుడు చెప్పాడు. అంటే ప్రార్థన చేసేవాడు కడగబడిన వ్యక్తి కాకపోతే, ప్రార్థన చేసేవాడు పరిశుద్ధపరచబడకపోతే, ప్రార్థన చేసేవాడు తన హృదయ స్థితిని మార్చుకోకపోతే అతడు ఎంత ప్రార్థన చేసినా దేవుడు వినడు అనేదే కదా దీని సారాంశం. 68వ కీర్తనలో కూడా మనకున్న పాఠం అదే. పాపములను మన హృదయంలో లక్ష్యము చేసిన ఎడల యెహోవా నా మనవి ఆలకించకపోవును అన్నాడు కదా. అంటే ఇక్కడ ప్రార్థన ఆలకించే దేవునిలో మార్పు ఏమీ లేదు. ప్రార్థన చేసే వ్యక్తుల్లో రకరకాల మార్పులు వస్తున్నప్పుడు ఆయన ప్రార్థన ఆలకించే దేవుడిగా ఉండడు, వాళ్ళకి విముఖుడై ఉంటాడు. యోహాను సువార్త 9లో కూడా ఆయన ప్రార్థనలో దిగిపోకపోయినా, విగ్రహార్పితములు తినేయకపోయినా, పాపమును హృదయములో లక్ష్యము ప్రార్థన వినడు కదా. ప్రార్థన చేసినా వినకపోవడం దేవుని చిత్తమా? మనం ఎంత ఏడిచినా ఆయన అనుకున్నదే చేయటమే దేవుని స్టైలా? క్రియలు బాలేవు. కొంత బరి తెగించి శరీరంతో పాపాలు చేస్తారు, కొంతమంది చాలా గోప్యంగా అంతరంగ పాపంలో, రహస్య పాపాల్లో నోటికొచ్చినట్లు మాట్లాడే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఆత్మీయ అతిశయాన్ని కలిగి ఉంటారు. ఒక రాజకీయ నాయకుడు ప్రోటోకాల్ ప్రకారం మాట్లాడడం కరెక్టే, కానీ పాస్టర్ గారికి ఏముంది ప్రోటోకాలు? మళ్ళీ ఆతకు ఈయన దగ్గర తీసుకెళ్తే నేను ఇన్ని రోజు పెట్టే అంశాలు ఇవన్నిటికన్నా ప్రార్థన చేసేవాడు స్వభావమే కీలకం. అది నేను చెప్పదలుచుకున్న మాట అదొకటే. ఎంత చెప్పినా అదే, మీకు ఇంకొక 50 రెఫరెన్స్లు ఇచ్చినా అదే సారాంశమైతే అది. ప్రార్థన చేసే రంగులు మార్చినట్టు మన బుద్ధి మారదు అంటే సింపుల్, ప్రార్థన మానే, చేసిన వేస్ట్ కాబట్టి. కడుపులో పెట్టుకోండి, కడుపులో పెట్టుకోండి, కృతజ్ఞత కలవాడై ఉండాలి అనండి. ఆడు పరిశుద్ధుడైపోతే ఉపకారం ఏముందండి? ఆడు శుద్ధుడయ్యాడు కానీ కృతజ్ఞత లేడు, ఆడు వేస్ట్. రాని 9 మంది కూడా పరిశుద్ధులే, ఆ తొమ్మండుగురు శుద్ధులైరి కారా. పోయినాయి. ప్రార్థన చేసేవాడికి ఏముండాలి? దేవుడు కోరుతున్న ఒక క్వాలిటీ వాడికి. అరే వాడిని పరిశుద్ధుడు ఏమి లేవు. కాకపోతే వాళ్ళిద్దరి భావజాలాలు ఏకమవట్ల. అతనికి నచ్చింది ఖచ్చితంగా ఆమెకు నచ్చదు. ఇప్పుడు చెప్పండి, వాళ్ళు పాపులా? ఏమైనా లోక సంబంధమైన సంతోష రోజే ఇతను కోపం వచ్చేస్తుంటుంది, ఆమె ఏడు చేస్తుంటుంది. ఇది నిత్యకృత్యం ఆ కొంపలో. అమ్మ ముఖం అంత నువ్వు లోబడే మనసు కాదు, నీకు అసలు విధేయత లేదు, తప్పలేదే. శరీరాన్ని నలగొట్టుకొని వైరాగ్యంతో భక్తి చేస్తున్న మనిషి కదా. ఈ కాలంలో ఇలాంటి పాపిష్టి రోజుల్లో పరిశుద్ధ జీవితమును కలిగిన ఒక భార్య రోజున స్తోత్రం చెప్పావా? స్తోత్రాలు చెప్పండి అంటే నువ్వు చెప్పావా ముందు స్తోత్రం? ఆయమ్మ కూడా అంతే. సంఘాన్ని బట్టి స్తోత్రం, మంచి మన నమ్మకాన్ని బిడ్డలు ఇచ్చావు ప్రభా, ఓ వేను ఇలాంటి ప్రశ్న అయ్యలకి అమ్మలకి అందరికీ అంటే ఓకే, దేవుడి వాక్యము ద్వారా అని ముగించడమే. ఆడు ప్రేమించేసదే, ఆడు తెక్కేసలేస్తున్నాడు. కొంచెం ఎద దొరికితే ఉగ్రత పాత్ర ఉండవు పో. ఎర్రా మీరే అలవాటు కొంచెం, మరి ఏం చేస్తాం? అయితే ప్రేమ గలవాడు అంటే సహకారి అయితే అని భరించడమే ఉంటుంది. ఆడే మనల్ని భరించినట్లు లెక్క. మనం భరించింది ఏముందండి? ఆడు తిప్పలు పెట్టినా సరే మనం అదే ప్రేమ చూపితే, అదే సహకారం అందిస్తే కదా భరించడం పదం. నేను ప్రత్యక్ష గుడారపు ఉపదేశాల్లో సముఖపు రొట్టెల బల్ల గురించి చెప్పినప్పుడు ఆ మాట చెప్తాను, గుర్తుందా? ఎంత బల్లేసి ఒక రొట్టె పక్కన ఒక రొట్టె చొప్పున 12 రొట్టెలు పేర్చేయచ్చు దాని మీద. కానీ 6 రొట్టెలు ఒక దొంతిగా, 6 రొట్టెలు ఒక దొంతిగా ఎందుకు 2 దొంతులు పెట్టమని చెప్పాడు దేవుడు? ఒక రొట్టె మనకే గుర్తు కదా, 12 రొట్టెలు ఎందుకు పెట్టమన్నాడు? ఇజ్రాయెల్ 12 గోత్రాలు కాబట్టి. అంటే ఒక రొట్టె ఒక గోత్రం, ఒక గోత్రం అంటే కొన్ని వేల మంది, పోనీ లక్షల మంది మనం అనుకో ఎంతో కొంత. మరి మన సేవకులు ఉంటే ఎవరమై అనేక మందికి ప్రాతినిధ్యం వహిస్తున్నాంగా, 100 మందికో 200 మందికో 300 మందికో.
ఒక్కొక్క రొట్టె నువ్వే కదా, మరి 6 రొట్టెలు పెట్టినప్పుడు అడుగు రొట్టె నలిగిపోతా నలిగిపోతా, మధ్య రొట్టెకి ఇబ్బందే కదా, పై రొట్టె ఒకటే పెత్తనం కొడుతుంది. అందుకే నేను చెప్పాడు యేసు ప్రభు, యాజకుడు ప్రతి ఉదయ అస్తమయముల యందు రొట్టెలు సవరించవలెను. అంటే ప్రతిరోజు పొద్దున్న కాబట్టి పై రొట్టె కింద పెట్టే, కింద రొట్టె మధ్యలో పెట్టి తిప్పేస్తుంటాడు పాస్టర్ గారు వచ్చి. అంటే ప్రతి రొట్టెకి పై రొట్టె పైన కూర్చొని పోజు కొట్టే ఛాన్స్ వస్తుంది, ప్రతి రొట్టెకి మధ్యలో నలిగిపోయే పరిస్థితి వస్తుంది, ప్రతి రొట్టెకి కింద అణిగిపోయే పరిస్థితి వస్తుంది. ఈ షఫ్లింగ్ నడుస్తూనే ఉంటుంది ఎప్పుడు. ఈ ఉదయకాలం తీసుకొచ్చి దీని పైన పెడతాడు, మధ్యలో పెడతాడు, తిప్పుతూ ఉంటాడు. పాస్టర్ గారి పనే అది. మీరేమనుకుంటారు, అన్న ఒక్కోసారి నాకు అవకాశం ఇచ్చినట్టు ఇస్తున్నాడు, ఇంకోసారి నన్ను ఇబ్బంది పెట్టేవాడికి అవకాశం ఇస్తున్నాడు అంటే సిస్టమే అది కదా. లాస్ట్ మంత్ బాగానే చూశాడు నన్ను, ఈ వారం కొంచెం దెబ్బేసాడు ఏటబ్బా అనుకుంటాడు. నేను చక్కగా ఓపెన్గా తేటగా మీరు వాడే భాష మాట్లాడుతున్నాను, ఇబ్బంది ఏం లేదు. నేను మారిపోవటం ఏముండదు, సిస్టమ్ అయిపోతే మీకేమైనా ఒక్కోసారి బాగుంటాడన్నా ఒక్కోసారి ఎటో తేడా చేసేస్తాడు. తేడా చేస్తాం కాదు బాబు, నీకు పైన పెట్టినప్పుడు బాగున్నాడు అనిపిస్తుంది, మధ్యలో పెట్టినప్పుడు కొంచెం తేడాగా అడుగును పెడితే బాగా తేడా కనపడుతుంది. అయితే మీకు ఒక అద్భుతమైన మర్మం చెప్పనా, పై పోస్టు, మధ్యలో పోస్టు, కింది పోస్టు, ఏ పోస్టు పర్మనెంట్ కాదు, ఇది మారుతూనే ఉంటుంది. ఎంత అమాయకమైతే ఇంక యాజకత్వం ఎలా చేస్తారు బాబు, నేను దండం పెడుతున్నాను. అన్న ఒకసారి ఎందుకో మంచి ఛాన్స్లు ఇస్తాడు, కనపరుస్తాడు, ఒకసారి తొక్కిపారేస్తాడు. అంటే నేను తొక్కేస్తాను కదరా, పై రొట్టెలు తొక్కేస్తా నేను, నువ్వు నలిగిపోతున్నాడు బాబు అనుకున్నప్పుడు తీసుకొచ్చి మళ్ళీ పై పెడుతుంటాను, పర్లేదు ఊపిరి పీల్చుకుంటే మళ్ళీ మధ్యలో పెట్టేస్తుంటాను. సిస్టమ్ అది. ఇది గుర్తుపెట్టుకొని అప్పుడప్పుడు నా నిర్ణయాలు మీరు సమీక్షించుకోండి, ఓహో అని మీకు అర్థమైపోతుంది. నేను ఒక యాజకత్వం చేస్తున్నాను, ఇక్కడ ఓనర్షిప్ ఏమి ఉండదు. చిత్త కొట్టేస్తాడు తేడా వస్తే, ఏమన్నా తేడా వస్తే అక్కడే చంపేస్తాడు, బయట తాడు లాగటమే. మాకేం పెద్ద పోస్ట్ ఏమి ఉండదు. అహరోను లోపల పంపించాడు, మోషే బయట. ఇప్పుడు ఏమైంది అయితేనే ఈయన ఒక్కడి మీద ఆయన ఒక్కడి మీద చంపేశాడు. దేవుని స్తోత్రం. తేడా వస్తే ఎవడో స్పెషల్గా యేసుప్రభుకి. మోషేను కూడా ఏం ఆలోచించలేక సార్లే చచ్చిపోయాడు అన్నాడు. నా జీవితంలో ఇంత ఇంత అక్షరాలతో రాసిపెట్టి మీకు చూపిస్తాను తర్వాత వాక్యం ఒకటి. అసలు అరగని వాక్యం, పిచ్చెక్కిపోయే వాక్యం, వింతైన వాక్యం, ఇప్పటికీ కొన్ని వేల సార్లు చదివినా కొత్తగా అనిపించే వాక్యం. మోషే యెహోవా మాట చొప్పున మృతి పొందెను. నాకు అసలు మెంటలు వచ్చేసే వాక్యం అది. ఎవడైనా మాట చొప్పున సేవ చేస్తారు, మాట చొప్పున చచ్చిపోతాడు. ఒక రోజంతా ఆ ధ్యానంలో ఉండిపోయినా అసలు ఇంకేం పొరపని చేసి ఆయన మాట చొప్పున చచ్చిపోతామేంట్రా అసలు. ఒక దైవజనుడి జీవితమే కాదు, మరణం కూడా దేవుని మాట చొప్పునే, దేవుని చిత్త ప్రకారం. అది ఎంత పెద్ద విషయం అండి.
కాబట్టి ఇప్పుడు చెప్పండి, ప్రార్థన అంశాలు ముఖ్యమా? ప్రార్థన చేసే తీరు ముఖ్యమా? ప్రార్థనలో దైవావేశం ముఖ్యమా? ప్రార్థనా శైలి ముఖ్యమా? వాడే భాష ముఖ్యమా? ప్రార్థించేవాడి స్వభావం ముఖ్యమా? మీరు కొంచెం యథార్థంగా చెప్పగలిగే మనసు ఉంటే నా స్వభావమే నా ప్రార్థనా జీవితానికి కీలకం అనండి. ఆమేన్. ఆన్ని మార్చు ప్రభా, ఈయన్ని మార్చు ప్రభా అంటే యేసు ప్రభా ఏమంటాడు? ముందు నువ్వు మారురా అంటాడా అండా? మన ప్రార్థనలకు జవాబు రాకపోవటం దేవుని చిత్తం అండి అని అందమైన ట్యాగ్ తగిలించి వదిలేస్తున్నాం మనం. మరి అదే కేసు పక్కోడు ప్రార్థన చేస్తే ఎలాగైంది? దేవుని చిత్తం దాడికి అవ్వకూడదు కదా. నేను చెప్పింది తప్పు అంటారా? సీరియస్ అయిపోయారు అయ్యగారులు. మరి ఏంటో, మరి నేను చేయగలిగింది ఏం లేదండి, ఏదో ఒకటి మాయ చెప్పేసి మరి అదండి సంగతి అని ముగించాలని కుదరదు నాకు. తెమల్చాలి కూటం. స్వభావాలే ముఖ్యం, కృతజ్ఞత కలవాడై ఉండాలి. సురేష్ అయ్య గారి చివరి ప్రసంగం 2017 రాజమండ్రి సెమినార్, ఇప్పటికీ కొన్ని లక్షల మందికి ప్రభావితం చేసిన సందేశం. ఆయన ప్రసంగం చేస్తూ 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 మీలో సిలువ అనుభవాన్ని ఎంతమంది కోరుకుంటున్నారన్నారు. అందరూ చేతులు ఎత్తేసాం పొలమని. నిజమేనా అన్నారు. నిజమేనండి బాబు అన్నాం. అప్పుడు ఏమన్నారు, అయితే మీకు సిలువ అనుభవాన్ని కోరుకుంటున్నారు కాబట్టి సుత్తి లాంటి బ్రదర్ని, మేకులు లాంటి సిస్టర్స్ని సేవలో దేవుడు మీకు ఇస్తాడు అన్నాడు. ఇక ఆమెనంటాక ధైర్యం సరిపోతలేదు. మరి మీరు కోరుకున్నారు కదా సిలువ అనుభవం కావాలన్నాక, మరి సిలువ అనుభవం కావాలంటే ఎవడో కూడా వేసేవాళ్ళు. అందుకే మీ సంఘంలో సుత్తి లాంటి బ్రదర్స్ ఉంటారు, మేకులు లాంటి సిస్టర్స్ ఉంటారు, వాళ్ళందరూ కలిసి మళ్ళీ సిలువ వేసేస్తారు, జాగ్రత్తగా అప్పగించుకోండి. ఎంత అద్భుతమైన లోతైన ఉపదేశం అది, మీరు ఆలోచించండి. చాలా సింపుల్గా అనిపించింది కానీ మొత్తాన్ని హృదయాన్ని కకావికలం చేసి పడేస్తున్నాడు. అమ్మ బాబోయ్, ఎంత లోతైన ధ్యానం దేవునితో, ఎంత బైబిల్తో సాన్నిహిత్యం ఉంటే అలాంటి మాటలు దొరుకుతాయి. అదేమో అల్లటప్ప ముచ్చట కాదు. 2017 జూలై ఇప్పుడు దాకా ప్రతి అక్షరం గుర్తుంది. 2017 జూలై. కాబట్టి ప్రియులరా, మీరు ఈజీగా తీసుకోకండి. అప్పగించేవాడు వచ్చినప్పుడు యేసుప్రభు ఏం చేశాడు? చెలికాడా అన్నాడు, అంటే స్నేహితుడా అని. ఆ ముందు రాత్రి ఆడి చేతులు రొట్టి చేతులు పెట్టాడు. అని చిన్న మాట తేడా అంటే ఆడు ఎంక చూస్తాకే మనం పేన ఒప్పుతలేదు, ఆడితో మాట్లాడితే నచ్చటం లేదు, ఆడు ఫోన్ చేస్తే తీర్థక పేన ఒప్పుతలేదు. వాడే మిస్టర్ సుత్తే బ్రదర్.
వీడే మిస్టర్ మేకు. వాళ్ళిద్దరికి కలిస్తేనే నీకు సిలువ అనుభవం. సిలువ అనుభవం ఉంటేనే పునరుత్థానం అనుభవం వస్తుంది. పునరుత్థానం ఉంటేనే ఆరోహణం, ఎత్తబడే అనుభవం వస్తుంది. మనకి ఏమి లేకుండా ఏకదం ఆరోహణం మేఘముల మీద కొనిప్పబడి ప్రియులారా అది రాదు. ముందు ఇది పునరుత్థానం లేకుండా ఆరోహణం ఎట్టొచ్చుద్ది అసలు? పునరుత్థానం కావాలంటే సిలువ ఉండాలిగా. సిలువ ఉండాలంటే ఈడు ఉండాలిగా మన పక్కన, మనం లేచేవాడు సిలువ. హమ్ ఏక్ బస్ హై సబ్ కుచ్ కర్తే హై అంటే మరి ఎవడు వేస్తాడు సిలువ నిన్ను? మీ సంఘంలోనో మీ సేవలోనో నీలాంటి సహోదరుడో ఎవడో ఒకటి సిలువ వేసాడు ఉంటే వాణ్ణి బట్టే నీకు పునరుద్ధానం, ఆరోహణం, ఇన్ని అనుభవాలు వస్తున్నాయి, ఉన్నాయి అన్నీ. ఆడి చేతులు రొట్టు మొక్క పెట్టు, ఆడికి సందా ఇవ్వు, అని ఏదో ఒకటి చెయ్యి. నేను చెప్పింది ఇబ్బందిగా ఉందా? సిస్టమ్ అది సార్. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాటలు మీకు అర్థమైనగా? రెండో మాట చెప్దాం. మొదటి రాజులు 19వ అధ్యాయం 18వ వచనం.
అలాగున దావీదు తప్పించుకొని పారిపోయి రామాలోనున్న సమూయేలు నొద్దకు వచ్చి సౌలు తనకు చేసినది అంతటిని అతనికి తెలియజేయగా అతడును సమూయేలును.
అసలు అది అది దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, వీళ్ళందరూ పరిశుద్ధులా కాదా? ఎవరు? 7,000 మంది బయలుకు మొక్కక, మోకాల్లోనక, ముద్దు పెట్టుకొనక దేవుని కొరకు రోషము కలిగిన 7,000 మంది ఉన్నారు. వాళ్ళని అగ్గిలా పోతున్నారు, నిప్పులా పోతున్నారు, రోషంగా పోతున్నారు. బయలుకు మోకరించలేదు, ముద్దు పెట్టలేదు, నమస్కరించలేదు, చాలా రోషం కలిగి ఉన్నారు. కానీ యెహోవాయే దేవుడు నిరూపిస్తున్న దైవజనుని ఏలియాతో కలిశారా? ప్రార్థనలు ఏకీభించారా? బలిపీఠం కడుతుంటే రాళ్ళు మోసారా? బలి అర్పణ సిద్ధం చేస్తుంటే కట్టెలు పేర్చారా? వర్షం కోసం ప్రార్థించడానికి కొండ మీదకెక్కి తలను మోకాళ్ళ మధ్యలో పెట్టుకున్నప్పుడు ఏకీభించారా? అంటే వీళ్ళు పరిశుద్ధులే, వీళ్ళు రోషం కలిగిన వారే. కానీ నిజముగా దేవుని తరపున పోరాడుతున్న దైవజనుడితో ఏకీభవిస్తారా? ఏకీభించరు. ఒకటి, కృతజ్ఞత లేని వారు ఉన్నారు. రెండు, ఏకీభవించని వారు ఉన్నారు. అనండి, పాయింట్ ఏంటి? వాళ్ళు పరిశుద్ధులే, వీళ్ళు పరిశుద్ధులే, కానీ వాడికేమో కృతజ్ఞత ఉండదు, వీడికేమో ఏకీభించే మనసు ఉండదు. చాలామంది పాస్టర్ గారులను చూస్తుంటానండి, వాళ్ళు స్టేజీ మీద ఉన్నప్పుడు అందరూ చేతులు ఎత్తండి, స్తోత్రం చెప్పండి, చపలు కొట్టండి గట్టిగా ఓయ్ అని వీడికి ప్రాణం తీసేస్తాడు. స్టేజీ దిగాడా చచ్చిపోయినోడితో సమానం. మనసున్నవాడై ఉండాలి, మనసున్నవాడై ఉండాలి. ఒక స్తోత్రం చెప్పడు, ఒక అవునండు, ఒక ఆమెనండు, ఏ అంశంతో ఏకీపించడు. మాకు ఒకడు ఉన్నాడులే, ఆడు ఏకీపించడం కానీ విభేదించేది ఎక్కువ ఉంటుంది. నువ్వేది చెప్పినా అనయ్య కరెక్టే కానీ అనయ్య నేను ఒక విషయంలో విభేదిస్తున్నానని అంటాడు. అక్కడికి ఎప్పుడదే విశాఖపట్నం ఐఎఫ్జేలో ఒకసారి సేవకుల మధ్య, సంఘాల మధ్య ఐక్యత కోసం ప్రార్థన చేయమని నేను చెప్పా. ఆయన అందుకొని, ప్రభువా మీలో యోగ్యులెవరో కనబడినట్లుగా అభిప్రాయ భేదాలు ఉండక తప్పని చెప్పావు నాయన. మరి అయ్యగారు మరి సేవకుల మధ్య ఐక్యత అన్నారు కానీ జరగదు నాయన, అది కుదరదు ప్రభా. ప్రార్థన చేస్తాడండి. ఎందుకని నీ వాక్యం నువ్వే చెప్పావు, అభిప్రాయ భేదాలు ఉండక తప్పని చెప్పావు, ఇంకెలా కలుగుతుంది ప్రభా? పాపం అయ్యగారు ఆశపడుతున్నాడు కానీ ప్రభా అలా కావద్దు ప్రభా. మరి ఇప్పుడు నాకు చెప్తున్నాడా, యేసు ప్రభుకి చెప్తున్నాడా? ఇప్పుడు వాళ్ళకు మీకు ఏమర్థమైందో కానీ, ఒకవేళ దేవుడే ఒకవేళ ఐక్యత రప్పిద్దాం అనుకున్నా ఈడు రానివ్వడు, ఈడు ఒప్పుకోడు. కుదరదు ప్రభా, అలా అలా కుదరదు ప్రభా, తేడా ఉండవలసిందే. ఇప్పుడు తెలివి ఉండదు అన్నా. మరి వాక్య ప్రకారం చివరి దినాల్లో ప్రేమ చల్లారిపోద్దని చెప్పాడు కదన్నా, కాబట్టి ప్రేమ కలిగి ఉండమని ప్రార్థన చేయొద్దా, ప్రయాసపడద్దా? ఇప్పుడు అది ఈడి తెలివి ఉందా? నీతిమంతుడు ఒక్కడో లేడన్నాడు కాబట్టి పాపం చేద్దామని తెలివి ఇది ఎవడు అసలు? దేవుని కోణము ఏమాత్రం అర్థము చేసుకోలేని లౌకికమైన పద్ధతులతో వాక్యమును ఆలోచించే పిచ్చి వ్యవహారం ఇదంతా. దేన్ని ఏ వాక్యంతో కలిపి దేన్ని దేంతో ముడిపెడుతున్నామని తెలివి ఉందా నీకు? కృతజ్ఞత కలిగిన వాడై ఉండాలి, ఏకీభవించగలిగిన వాడై ఉండాలి. లూకా సువార్త 18వ అధ్యాయం 11, 12 వచనాలు చూడండి.
పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను క్రూరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైన ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలెనైనను ఉండనందుకు.
నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. వారమునకు 2 మార్లు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో 10వ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను. అయితే సుంకరి
ఇప్పుడు వీళ్ళిద్దరి ప్రార్థనలో సుంకరి ప్రార్థన ఎక్కువగా దేవునికి సంతోషం కలిగించింది. పరిసయ్యుడి కంటే సుంకరి ఎక్కువ నీతిమంతుడిగా తీర్చబడ్డాడని వాక్యం చెప్పింది. ఎందుకేంటి విశేషం? పరిసయ్యుడు ఉపవాసాలు ఉండటం లేదా, దశంభాగాలు ఇవ్వట్లేదా, మందిరానికి రావట్లేదా? మరి ఏంటి మార్కులు ఎందుకు తగ్గాయి? కేవలం సహోదర ప్రేమ లేదు అంతే. వాడు ఒక నీచుడుగా పాపిగా చూస్తున్నాడు. చోరుల వల్లనను దొంగల వల్ల నేను, ఇదిగో ఈ సుంకరి వల్ల నేను లేను, నేను చాలా మంచోన్ని, ఇలాంటి రకం కాదు నేను. ఎవరినైతే తృణీకరించాడో వాన్నే దేవుడు ఎక్కువ నీతిమంతుగా చేశాడు. అసహ్యంగా చెప్పబడ్డవాడు, తృణీకరించబడ్డవాడు ఎక్కువ నీతిమంతుడైపోయాడు. తన స్వనీతిని వల్లవేసిన వాడు తక్కువ నీతిమంతుడైపోయాడు. అంటే ప్రార్థన చేసేవాడు అంత ప్రార్థన చేసినా ఎందుకు పని అవ్వలేదు? సహోదర ప్రేమ లేదు. పక్కన నీచుడిగా చాలామంది దైవజనులు మైకి పట్టుకుంటేనే మరెన్నో నామకార్థ సంఘాలని, ఫలాని సంఘములో బాప్తిస్మ విధానం తప్పు, ఫలాని చోట పరిశుద్ధాత్మ లేదు, ఫలాని కోలకు అభిషేకం లేదు, ఫలాని చోట ఉపదేశం లేదు, మన సంఘమైతే అంటే జనమందరూ ఖుషి ఖుషిగా చప్పట్లు కొట్టేస్తే అయ్యగారు ఇంకా ఫుల్గా ఉద్యమం వచ్చేస్తాడు. నువ్వు చెప్పింది నిజమే, కానీ భారము బాధ వారిని చేర్చుకునే ఆహ్వానము నీ దగ్గర లేదు. వారిని తృణీకరించి అవమానపరిచే పద్ధతి తప్ప ఇంకేమీ లేదు. అది పరిసయ్యుడి విధానమే కదా. ఈడెలాగా ఈడెలాగా, నేనైతే బెటరు. కాబట్టి ప్రార్థనా పరుడికి కృతజ్ఞత కలిగిన మనసు ఉండాలి. 2, ఏకీభించే మనసు ఉండాలి. 3, సహోదర ప్రేమ ఉండాలి. ప్రార్థన చేసేవాడికి ఈ వ్యవహారం అంతా ఉండాలని నేను మీకు మనవి చేస్తున్నాను. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మరొక మాట చెప్తానండి. యాకోబు పత్రిక 5వ అధ్యాయం 17వ వాక్యం చూడండి.
ఏలీయా మన వంటి స్వభావం కలిగిన మనుషుడే. వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు.
ఆసక్తి కలిగి ప్రార్థన చేయాలి అనండి.
ఆమేన్. ప్రార్థన తెలివిగా చేయటం, ప్రార్థన మంచి భాషతో చేయడం, ప్రార్థన ఎదుటివారిని టార్గెట్ చేసి చేయటం, ఇలాంటివన్నీ అక్రమ విధానాలు. ప్రార్థన ఎలా చేయాలి? ఖచ్చితంగా దేవుడు కనికరించాలి, దేవుడు కృప చూపాలి, దేవుని కార్యం జరగాలి, ఈ ప్రజలు మార్చబడాలి, ఒక ఉద్యమం రావాలి, దేవునికి సంతోషం కలగాలి అనే కోణంలో మనం ప్రార్థన చేయాలి. ప్రార్థనలో టార్గెట్ దేవుని కార్యం తప్ప ఎదుటి వ్యక్తి కాదు. కొంతమంది ప్రార్థన చేస్తే కూడా ఎవరినో మనసులో పెట్టుకొని టార్గెట్ చేసి ప్రార్థన చేస్తుంటారు. ఇందాక పరిశీలి ప్రార్థన అలాంటిదే కదా. కనుక నేను అంటున్నాను, ప్రార్థన ఆసక్తి కలిగిన ప్రార్థన అయి ఉండాలి. ఏలియా ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా ప్రజలు ఎవరు దేవుడో మాకు తెలియదు అంటున్నారు కాబట్టి ఆకాశాలు మూసేయమన్నాను. ఇప్పుడు యెహోవాయే దేవుడుని ఒప్పుకున్నారు కదయ్యా, ఇంక వర్షాన్ని పంపించే బాబు అని ప్రార్థన చేస్తున్నాడు. ప్రతిసారి కాసేపు ప్రార్థన చేస్తాడు వాడిని, చూడనా మేఘమని వచ్చిందేమో. 6 సార్లు కూడా లేదన్నాడు, 7వ సార్లు వేస్తే అరచేంత మేఘం, వెంటనే నమ్మాడు. అంటే ప్రార్థనకు జవాబు కనబడే వరకు ప్రార్థన చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు. ఈ రోజున ఈ మాట అడగనేమండి, ఆసక్తి కలిగిన ప్రార్థనేనా? వంతుకు చేస్తున్నారా? అలవాటైపోయిన ప్రార్థన కాబట్టి చేస్తున్నారా? నిజంగా ఆసక్తి ఉందా? దావీదుకి ఎంత ఆసక్తి ప్రార్థన అంటే, రేపు ఉదయకాలం ప్రార్థనలో ఈ అంశాలు చేద్దామని రాత్రే ముందు పాయింట్లు రెడీ చేసి పెట్టుకునేవాడంట. ధూపద్రవ్యము అనే పేరు మీద ప్రార్థన అంశాలు రాయటానికి కారణం ఆ వచనమే. దాని మీద జనులందరూ ప్రార్థన చేయాలనేది మన ఆశ. వాళ్ళు ఎక్కడ చేసినా, ఏ పేరు మీద చేసినా, మన కోసం చేసినా చేయకపోయినా వాళ్ళ కోసం అయితే మనం చేతులు ఎత్తడం మన డ్యూటీ. వాళ్ళు ఏమన్నా అనుకునేమంటే మనకి ఇబ్బంది లేదు. కనుక ఈ పూట నేను మీ దృష్టిలో ఒక 4 మాటలు పెట్టాను. ఏకీభవించే మనసు ఉంటేనే, కృతజ్ఞత ఉంటేనే, సహోదర ప్రేమ ఉంటేనే, ఆసక్తి ఉంటేనే మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. కామన్గా పరిశుద్ధత అన్నమాట ఫస్ట్ నుంచి మాట్లాడుకున్నాం కాబట్టి, పాపమును లక్ష్యం చేస్తే వినడని చెప్పుకున్నాం కాబట్టి, ప్రార్థించేవాడు పరిశుద్ధుడై ఉండాలని ఒక పాయింట్ పనికొడుకు చెప్పలేదు నేను. అది కామన్ పాయింట్గా చేసుకున్నాం కాబట్టి మనం. కాబట్టి పరిశుద్ధ జీవితమును కలిగి ప్రార్థించుచున్నవారైనా, అది క్లాజ్ అనమాట. పరిశుద్ధ జీవితమును కలిగి ప్రార్థించుచున్నవారైనా కృతజ్ఞత కలవారు కాకపోతే, ఏకీభవించే మనసు లేకపోతే, సహోదర ప్రేమ లేకపోతే, నిజమైన ఆసక్తి లేకపోతే వారి ప్రార్థనలు పెద్దగా ఫలించవు అనేది సారాంశం. ఏమంటారు మీరు? ఈ 4 కలిగిన ప్రార్థనలు చేద్దామా? ఈ కృప దేవుడు మనందరికి అనుగ్రహించునుగాక. ప్రార్థించదము.
ప్రార్థించేదమందరం కూడా కళ్ళు మూసుకొని స్వరమెత్తి దేవుని సన్నిధిలో.